శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ సాయిని తండ్రిగా భావిస్తే ఒక్క నిమిషం విని బిడ్డ, ఆనందంతో ఎగిరి గంతేస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నువ్వు నన్ను తండ్రిగా భావించి నన్ను నమ్మావంటే నేను ఎప్పుడు కూడా నీ పక్కనే ఉంటానమ్మా. అలా కాకుండా నమ్మకం అనేది కోల్పోయి నా కోసం ఎక్కడెక్కడో వెతికితే ఎలా చెప్పు? నా కోసం నువ్వు ఎక్కడెక్కడో వెతకాల్సిన పనే లేదమ్మా. నేను నీలోనే ఉన్నాను, నీతో పాటే ఉన్నాను. నువ్వు కోరినవన్నీ ఇవ్వడానికి తగ్గ పనులన్నీ కూడా నేను చేస్తూనే ఉన్నానమ్మా. దిగులు పడకు, దేనికి కూడా అధైర్యపడకు. నన్ను నమ్మి పూర్తి నమ్మకంతో ఉండు. మిగతావన్నీ కూడా నేను చూసుకుంటాను కదా. నీకు నేను ఎన్ని చెప్తున్నా సరే నువ్వు నా మీద నమ్మకాన్ని మెల్లమెల్లగా కోల్పోతున్నావు. ఎందుకు బిడ్డా? ఏ సందర్భంలోనైనా సరే నా దగ్గరికి వచ్చి, బాబా అసలు మీరు ఉన్నారా లేదా, మీరు ఉంటే ఎందుకు ఏమీ చేయడం లేదు, ఎలా అయినా సరే ఈసారి నా కోరిక తీర్చాలని గట్టిగా చెప్తూ ఉన్నావు. అసలు నేను ఉన్నానా లేదని సందేహిస్తున్నావు. ఎందుకు బిడ్డా? నీ తండ్రి రూపంలో ఎప్పుడు కూడా నీతోనే ఉన్నాను కదా. ఇప్పుడు నీ సమస్యలు కష్టాలని తీర్చమని నువ్వు కోరుకుంటూ ఉంటున్నావు కదా. సరే బిడ్డా, అన్నిటినీ నేను సరి చేస్తాను. నువ్వు అడిగిన దాంట్లో న్యాయం ఉందమ్మా, నేను కాదన్ను. అయితే నా బాబా నా కోరికలో న్యాయం ఉంది కదా, ఎందుకు తీర్చడం లేదనే ప్రశ్న కూడా మొదలైంది కదా బిడ్డా. అందుకు కూడా సమాధానం చెప్తాను వినమ్మా. నీ మనసులో ఎన్నో కోరికలు ఉన్నాయి. అన్నిట్లో కొన్ని తీరిస్తే నీ జీవితం మంచిగా ఉంటుంది. మరికొన్ని తీర్చనంటే నీ భవిష్యత్తులో బాధపడాల్సి వస్తుంది తల్లి. అందుకే ముందుగానే నిన్ను హెచ్చరిస్తున్నాను, జాగ్రత్త పడమని. అందుకే కొన్ని కోరికలు నువ్వు అడిగిన వెంటనే తీర్చలేకపోతున్నానమ్మా. అయినా సరే నువ్వు నన్ను అధికారంగా నా దగ్గర ఏదైనా సరే అడగవచ్చు. ఆ హక్కు నీకు మాత్రమే ఉంది బిడ్డా.
ఎందుకంటే నేను నీ తండ్రిని. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా బాధతో కాలాన్ని వృధా చేయకమ్మా. నువ్వు ప్రతి క్షణం ధనం కోసం పాకులాడుతూ ఏదో ఒక పని చేస్తూ ఉంటావు. కానీ అంత కష్టపడుతున్నా నా బిడ్డ చేతికి అసలు ధనం అందడం లేదు. నిజమేనా తల్లి? బాధపడద్దు. నా బిడ్డకి నేను మంచి తెలివితేటలు ఇచ్చాను. వాటిని సరైన సమయంలో ఉపయోగించుకుని ఎంతోమంది గొప్ప స్థాయిలో ఉన్నారు. ఆ తెలివితేటలను ఎవరైతే ఉపయోగించుకోలేదో వారు దిగులుతో ఉన్నారు. నా బిడ్డవైన నువ్వు దిగులు పడుతున్నావమ్మా. తెలివితేటలతో గొప్ప స్థాయికి చేరుకో. ఈ ప్రపంచంలో కొంతమంది అప్పట్లో డబ్బు ఉన్నవారిని చూసి అసూయపడేవారు. కానీ ఇప్పుడంతా మారిపోయింది తల్లి. ఆరోగ్యంగా ఉన్నవారిని చూసి ఓర్చుకోలేకపోతున్నారు. అలాంటి పరిస్థితి నా బిడ్డవైన నీకు రానివ్వను. నీ మంచి మనసు వల్ల, నీ మంచి గుణం వల్ల నీకు అంతా మంచి చేస్తానమ్మా. బాధపడకు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో. అనవసరంగా ఆలోచించకుండా ఒక పని చేస్తే తర్వాత బాధపడే ముందు అన్నీ ఆలోచించి మొదలుపెట్టు. ఎవరైతే నిన్ను అవమానిస్తున్నారో, అనుమానిస్తున్నారో వారి ముందే తల ఎత్తుకుని తిరిగే రోజులు రాబోతున్నాయి తల్లి. ఇంకా కొత్తగా నీ జీవితాన్ని ప్రారంభించు. ఇతరులను బాధ పెట్టినా కానీ చిరునవ్వుతో సర్దుకో. అలా చేస్తే నీకు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తానమ్మా. అన్ని విజయాలకి కూడా నిన్ను అధిపతిని చేయడానికి నీ సాయం నేనుండగా నీకెందుకు తల్లి దిగులు? ధైర్యంగా ఉండు. నీకు చివరగా ఒక విషయం చెప్తాను విను తల్లి. కళాకారులు ఒక బొమ్మని గీస్తే సరిపోదు కదా. ఆ బొమ్మకు మంచి రంగులు పూస్తేనే అది అందరినీ ఆకట్టుకుంటుంది. అలానే నువ్వు ఎదగాలంటే కొన్ని కష్టాలు, బాధలు అనుభవిస్తేనే నువ్వు గొప్ప స్థాయికి చేరుకుంటావమ్మా. అప్పుడే నీ జీవితానికి అద్దం, పరమార్థం, గెలుపు, ఓటమి అన్నీ ఉంటాయి తల్లి. నా బిడ్డ ఇప్పుడు బలంగా ఉంది. ఆ బలంతోనే అతి త్వరలోనే నువ్వు గెలుపును అందుకుంటావు. నీకు ఒక రహస్యం చెప్పనా బిడ్డ? నువ్వు చేసే శ్రమ, ప్రయత్నం నీ గెలుపు కారణమవుతాయని గుర్తుంచుకో. అలానే నీ ఓటమికి గల రెండు శత్రువులు ఏమిటో తెలుసా? నీ అపనమ్మకం, నువ్వు ప్రయత్నించకపోవడం. ఈ రెండే బిడ్డ. నీకు మిత్రుల్లాగా కనిపించేవి నీకు వెన్నుపోటు కనిపిస్తాయి, నీకు ఓటమికి కారణమవుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా ప్రయత్నాన్ని ఆపవద్దు, నమ్మకాన్ని కోల్పోవద్దు, ధైర్యంగా ఉండు. ముందు నిన్ను నువ్వు నమ్ము. నిన్ను నువ్వు సింహంలాగా పోల్చుకో. గంభీరంగా ఉండు. ఎంతో ఓటమిని తీసుకుని ప్రయత్నిస్తావో అంత ఎత్తుకి ఎదుగుతావమ్మా. సమస్యలనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి కదా. వాటిని పట్టించుకోకు. సమస్యని చూసి అక్కడే ఆగిపోకమ్మా. ఏదైనా పని చేయాలంటే ఏ సమస్య వస్తుందని ఆలోచించుకో. ముందుగా పని చేయాలి, వాటిని గెలిచి ముందుకు నడవాలి. ఇదే జీవితం కదా తల్లి. సమస్యలు లేకుండా అన్ని సంతోషాలతో జీవితం సాగిపోతే మనిషికి బండరాయికి తేడా ఉండదు కదమ్మా.
నీ గొప్పతనం పక్కవారికి తెలియాలన్నా, నీ ధైర్యం పక్కవారికి తెలియాలన్నా, నీ సామర్థ్యం ఎదుటివారికి తెలియాలన్నా, నీ సమస్యలు గెలిచి తీరాలన్నా నీ బాబా చెప్పేది అర్థమవుతుందా బిడ్డ? శ్రద్ధగా విను. నా బిడ్డ బండరాయి కాదు, నా బిడ్డ అత్యంత సముద్రాలు, నా బిడ్డ అత్యంత సమర్థుడు. ఇది కనుక నిజమైతే నీ సాయి తండ్రి మాటలు నువ్వు నిజం చేసి చూపించమ్మా. అందరిలో గర్వంగా తలెత్తుకొని తిరిగేలాగా నీకు అన్నీ కూడా మంచి అవకాశాలు నేనిస్తాను. మరి ముందుకు నడపాల్సింది మాత్రం నువ్వే బిడ్డా. నీకున్న ఏ సమస్యలు పట్టించుకోకుండా నీ తండ్రిపై నమ్మకంతో ముందుకు నడుస్తూ వెళ్ళు. గెలుపుని నీ కాళ్ళ ముందు ఉంచుతానమ్మా. నీ మంచి మనసు వల్ల ఈ తండ్రి నీకు ఎంత చెప్తూ ఉన్నాడమ్మా. నువ్వు నా చెయ్యి వదిలేసినా సరే నీ చెయ్యి మాత్రం నేను ఎప్పటికీ కూడా విడవను బిడ్డా. నా కంటికి రెప్పలా ఒక తండ్రిలా కాపాడుకుంటూ ఉంటాను. అందుకే ఈ తండ్రిపై నమ్మకముంచి ధైర్యంగా గంభీరంగా ముందుకు నడవమ్మా. ఇక నీకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. ఇక నేనుండగా నీకు ఎలాంటి దిగులు భయము లేదు తల్లి. నీకు ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి బయటపడాలి అనే ఆలోచన విధానమే నీకు నేర్పిస్తుందమ్మా. మంచి జ్ఞానాన్ని ఇస్తుంది. అలాగే నలుగురితో ఏ విధంగా ఉండాలో తెలియచేస్తుంది. ముందు ముందు రోజుల్లో ఎలాంటి సమస్య వచ్చినా సరే ఎలా బయటపడాలనేది కూడా నేర్పిస్తుంది బిడ్డ. కాబట్టి ఒక్కొక్కసారి సమస్య రావడం కూడా నీ మంచి కోసమే అనుకోవాలి తప్ప, సమస్య ఉంది, నాకు వచ్చినటువంటి కోరిక నెరవేరడం లేదు, నా సమస్య నుంచి నేను బయటపడడం లేదు అనుకోవడం కేవలం నీ మూర్ఖత్వమే అవుతుంది తల్లి. నీవు పడుతున్నటువంటి ప్రతి కష్టాన్ని నిన్ను చూడకుండా ఉండడం లేదని అనుకుంటున్నావా? నువ్వు అనుభవిస్తున్నటువంటి ప్రతి కష్టాన్ని కూడా నువ్వు చేసేటటువంటి సాధన బట్టి ఉంటుందమ్మా. ఉత్తమమైనటువంటి శిఖరాన్ని చేర్చేటటువంటి బాధ్యత నాది. నేను ఎంతగా తాపత్రయం పడుతున్నానో నాకు తెలుసు బిడ్డా. నీ సాయి తండ్రిపై నమ్మకంతో ధైర్యంగా ముందుకు అడుగు వెయ్యు. నేనున్నాను కదమ్మా, అంతా మంచి జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.